Hi friends, welcome to my channel Honey Tech Sounds. Friends, ఇవాళ వీడియోలో వచ్చేసి స్టూడియో మాస్టర్ DJA సిరీస్లోని యాంప్లిఫైర్స్ అయితే ఉన్నాయి కదా, 800 వాట్స్ నుంచి అండ్ 6000 వాట్స్ వరకు పవర్ యాంప్లిఫైర్స్ అయితే ఉన్నాయి. అవి అయితే ప్రైస్ అండ్ డీటెయిల్స్ అయితే పూర్తిగా అయితే చెప్తాను ఈ వీడియోలో. అండ్ దాని బ్యాక్ ప్యానల్లో ఏమేమి సెట్టింగ్స్ ఉంటాయి అండ్ ఏమేమి మోడ్స్ అయితే ఉంటాయి అవగానే అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. అండ్ ప్రైస్ అండ్ డీటెయిల్స్ కానీ అయితే చెప్తాను. దానికన్నా ముందు అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. 100 సబ్స్క్రైబర్స్కి అయితే నేనైతే లైనరీ వీడియోస్ అయితే పెడతానని చెప్పాను కదా. లైనరీ వీడియోస్ అనేది వస్తాయి. ఇవి వచ్చేసి ఇవి యాంప్లిఫైర్స్ అయితే ఏవేవి ఉన్నాయో అవి అయితే మొత్తం వచ్చి 3 వీడియోస్ అయితే ఉంటాయి అనమాట. ఇదైతే ఫస్ట్ వీడియో. సెకండ్ వీడియో వచ్చేసి హౌజా అయితే ఉంటుంది, LXA amplifiers ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి క్రౌన్ XTA సిరీస్లో ఉండే యాంప్లిఫైర్స్ ప్రైజెస్ అండ్ డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. దాని తర్వాత కంపల్సరీగా అయితే లైనరీ వీడియోస్ అయితే నేనైతే ప్రైస్ అండ్ డీటెయిల్స్ అయితే తీసుకొని వస్తాను. అండ్ ఈ వీడియోలో కానీ అయితే studio master amplifiers details and price and details అయితే పూర్తిగా అయితే చెప్పాను. పూర్తిగా అయితే చూసి ఇప్పుడైతే ఒక లైక్ అయితే వేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్త వారు వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ అలాగే ఎటువంటి వీడియోస్ చేయాలో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ వచ్చేసి studio master DJA 800 watts అయితే ఉంటుంది. ఛానల్కి 415 415 వాట్స్ అయితే వస్తుంది. 18,000 అయితే ఉంది ప్రైస్ ఇప్పుడు వచ్చేసి. ఇది చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. దీని ఫ్రంట్ మన బ్యాక్ ప్యానల్ కింద చూసినట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. XLR inputs and speak on inputs and కింద కావాలనుకుంటే వైర్స్ కానీ అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రీక్వెన్సీ వాల్యూమ్ అయితే ఉంది. అండ్ దీనికి స్టీరియో బ్రిడ్జ్ ప్యారలల్ మోడ్స్ అయితే ఉన్నాయి. And low cut and bass boost off and off on అయితే చేసుకునే కానీ అయితే ఉంది. ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. దీని బ్యాక్ ప్యానల్ అయితే, దీని బ్యాక్ ప్యానల్ అన్నీ అయితే ఒకటేలాగా ఉండవు, కొన్ని కొన్ని అయితే చేంజ్ అయితే అవుతాయి అన్నమాట వాట్స్ని బట్టి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి studio master DJA 1600 watts అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి 800 వాట్స్ 25,000 అయితే ఉంది ప్రజెంట్ ఇప్పుడు ప్రైస్ వచ్చేసి. ఈ విధంగా అయితే ఉంటుంది యాంప్లిఫైయర్. అండ్ బ్యాక్ సైడ్ కానీ అయితే సేమ్ ముందు ఎట్లుందో అట్లే ఉంటుంది అనమాట. దీనికైతే చూడొచ్చు సేమ్ అనమాట. XLR and jacks అయితే చూడొచ్చు. నెక్స్ట్ అయినా చూసినట్లయితే studio master DJA 2500 watts price వచ్చేసి 30,000 రూపీస్. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. టాప్స్కి అయితే వెరీ యూజ్ఫుల్ ఫర్ టాప్స్ అనమాట. ఇది టాప్స్కి అయితే చాలా చాలా యూజ్ఫుల్ అయితే అవుతుంది. సేమ్ అనమాట, ఎట్లున్నాయి అట్లే ఉంటాయి సెట్టింగ్స్, వాటేజ్ ఒకటి ఎక్కువ. అండ్ ఇది చూసినట్లయితే AHUJA WORLD.COMలో అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. లో ప్రైస్లోనే మనకి హై ఉండే క్వాలిటీ అయితే మనకైతే వీళ్ళైతే ఇస్తారు. యాంప్లిఫైర్స్, స్పీకర్స్ కానీ ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. Okay, studio master DJA 3200 watts amplifier. ఇది కొంచెం హెవీ యాంప్లిఫైయర్, 38,000 రూపీస్ అనమాట. ఇది చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. కొంచెం హెవీగా అయితే ఉంటుంది అనమాట.
చూడొచ్చు, ఫ్రంట్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కింద చూసినట్లయితే దానిలాగా జాక్స్ అయితే ఉండవు అనమాట. దీనికి స్పీకర్స్కి డైరెక్ట్ స్పీకర్సే, మిగతా సెట్టింగ్స్ అన్నీ ఒకటేలాగైతే ఉంటాయి ఈ విధంగా. అండ్ STUDIOMASTER DJA 4000, ఇది వచ్చేసి బేసెస్కి అయితే ఎక్సలెంట్ యాంప్లిఫైర్ అనేసి చెప్తాను నేను. 46,000 రూపీస్ అనమాట ఇది. అండ్ దీని బ్యాక్ ప్యానల్ కానీ అయితే సేమ్ మనకి 3000 ఎట్లుందో అట్లే ఉంటుంది అనమాట, ఎటువంటి చేంజెస్ అయితే ఉండదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి STUDIOMASTER DJA 5000 56,000 rupees అయితే ఉంది. ఇది కానీ సేమ్ బ్యాక్ ప్యానల్ అయితే ఒకటేలాగైతే ఉంటుంది అనమాట. చూడొచ్చు, ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్గా అయితే ఉంటాయి. ఓకే, ఇది వచ్చేసి DJA 6000 studio master 63,000 rupees అయితే ఉంది. చూడొచ్చు, సేమ్ దీనికి కానీ అయితే మన బ్యాక్ ప్యానల్ ఎట్లా ఉంటుంది అలాగే ఉంటుంది. వాట్స్ ఒకటి ఎక్కువ. విజయవాడలో అయితే కంపల్సరీగా అయితే అవైలబుల్గా అయితే ఉంది. నేను చెప్పాను కదా, AHUJA WORLD ఈ వెబ్సైట్లో కానీ అయితే తక్కువ రేట్లోనే వాళ్ళైతే మీకు హై క్వాలిటీ అయితే ఇస్తారు. Thanks for watching friends. ఇంతవరకు చూసింటే తప్పకుండా అయితే ఒక లైక్ అయితే వేయండి. అలా మన ఛానల్కి ఎవరైనా కొత్త వారు వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.